హాయ్, హలో, నమస్తే. మన సిద్ధాపూర్ గ్రామంలో హనుమాన్ మందిర నిర్మాణం ఇప్పుడున్న గ్రామ పెద్ద మనుషులకు చాలామందికి అడిగినా ఎవరికి తెలియదు. ఇప్పుడు రామాలయ నిర్మాణము, విగ్రహ ప్రతిష్టాపన మన ఊర్లో జరగడం, మనందరి కళ్ళ ముంగట జరగడం, మన ఊరిలో పుట్టిన ఆడబిడ్డ, ప్రతి ఆడబిడ్డ ఎక్కడ ఉన్నా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఇట్టి వీడియోను చిత్రీకరించి చరిత్రలో గుర్తుండిపోయే విధంగా ఉంచాలన్న ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. ఇందులో నాలుగు పాటలు అయినాయి. మొదటి పాటగా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాము. మీరందరూ ఈ పాటను చూస్తూ OHO channel subscribe చేయండి. మీకు తెలిసిన బంధుమిత్రులందరికీ సబ్స్క్రైబ్ చేయించండి. Video start.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
ఎనలేని నీ నామం ఎన్నిసార్లు పలికినా,
అలుపురాని నామము పలికినా చాలును,
అలుపురాని నామము పలికినా చాలును.
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము,
పాపాలను బాపేటి పరమ పుణ్యనామము.
మరువలేమయా దేవా మరుపురాదయా,
మరువలేమయా దేవా మరుపురాదయా.
ఓ రామ నీ నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
కౌశికాయాగమును కాచినట్టి నామము. కౌశికాయాగమును కాచినట్టి నామము.
కౌశిక యాగమును కాచినట్టి నామము.
వనమున వనితగా మార్చిన నామము.
వనమున వనితగా మార్చిన నామము.
రావణాది రాక్షసుల హతమార్చిన నామము.
రావణాది రాక్షసుల హతమార్చిన నామము.
మరువలేమయా దేవా మరుపురాదయా.
మరువలేమయా దేవా మరపురాదయా.
ఓ రామని నామము ఎంత మధురమో, ఎంత మధురమో దేవా ఏమి మధురమో.
Thank you. Me Koppula Chinnaiah.